హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను పచ్చిమిర్చి చింతకాయ పచ్చడి చేశానండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. చింతకాయ పచ్చడి అంటే అందరికీ నోట్లో నుంచి నీళ్ళూరుతాయి కదండి. అంతే కదండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంతో తింటారండి చింతకాయ పచ్చడి. ఈ చింతకాయ పచ్చడిని సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్ట్ తోటి ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. చూడండి, చింతకాయ తొక్కు అండి. ఈ చింతకాయ తొక్కుకు సరిపడినన్ని పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే పులుపుకి సరిపడినన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువగా వేయడం వల్ల పచ్చడి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకుని ఒక నిమిషం పాటు ఇలానే వేయించాలండి. ఎందుకంటే పచ్చిమిర్చి కడిగి వేయించుతాం కాబట్టి ఆ వాటర్ అనేది ఉంటాయి కాబట్టి ఒక నిమిషం పాటు ఇలానే వేయించుకుని ఇప్పుడు 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చిమిర్చిని అయితే వేయించాలండి, లేకపోతే మాడిపోతాయి. పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసి వేయడం వల్ల పచ్చిమిర్చి వేయించేటప్పుడు చిటపట అనుకోకుండా ఉంటాయి. అలానే 2 స్పూన్ల వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకుని పచ్చిమిర్చిని వేయించుకునేటప్పుడే నువ్వులు అలానే జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయి కూడా వేసుకుని ఇలా పచ్చిమిర్చితో పాటు వేయించడం వల్ల పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోనికి ఇలా చింతకాయ తొక్కును కూడా వేసుకుని చల్లారిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. చూడండి, ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోవడం వల్ల రోట్లో చేస్తే ఎలా ఉంటుందో పచ్చడి అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి అదే ప్యాన్లోనికి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చూడండి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే హెల్త్కి మంచిది, పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఇలానే కలుపుకోవాలండి. ఆయిల్ అనేది పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా చింతకాయ పచ్చడి చేసినప్పుడు వేడివేడి అన్నంలోనికి నెయ్యి వేసుకుని తింటే అసలు చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ కూడా మించిన టేస్ట్ అయితే వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. రోట్లోనే చేయాల్సిన అవసరం లేకోకుండా ఇలా మిక్సీలో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి చింతకాయ పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రోట్లో చేస్తే ఎలా ఉంటుందో అంతే ఉంటుందండి మిక్సీలో కూడా ఇలా కనుక చేసినట్లయితే. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.